అండి. మాధురి గారు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటే నిజంగా కావాలని ఆవిడే గొడవేసుకుంటూ, తర్వాత నువ్వు నా మీద గొడవ పడుతూ పడవడానికి వచ్చావా అది ఇది అని చెప్పేసి దివ్య మీద పర్సనల్గానే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ పెట్టుకొని వచ్చారా అని చెప్పేసి అనిపిస్తుంది. వచ్చిన దగ్గర నుంచి దివ్య మీదే పడుతున్నారు. పాపం దివ్య కొంచెం ఉన్న దాంట్లో చిన్నది కనుక ప్రతిదానికి ఏడుస్తూ ఉన్నది. కానీ మాధురి గారు అన్న దగ్గర ఎదురుగా ఏడవట్లేదు, కానీ పక్కకెళ్ళి ఆ మాటల గురించి ఏడవడం అయితే జరుగుతూ ఉన్నది. తర్వాత నిన్న ఆయిషా బిహేవియర్ ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసిన ప్రకారం జీరో పర్సంటేజ్ అనిపిస్తుంది, ఎవ్వరికీ నచ్చి ఉండదు. ఆ ఏంటి ఆ ఎక్కిలింతలు అలా అండము, తర్వాత పో అండము, సాగదీసుకుని కావాలని తెలుగు వచ్చినా దాన్ని వెటకారంగా ఎన్ని వంకలు తిప్పిందో అన్ని వంకలు తిప్పి రీతుతో రీతు మీద నెగిటివ్ ఉన్నదని చేసి మనం నెగిటివ్ చెప్పుకోకూడదు. కానీ నిన్న ఇష్యూలో మాత్రం, ఎపిసోడ్ ఇష్యూలో మాత్రం రీతుది కరెక్టే. తను చేస్తాను చేస్తానన్న ఆయేషా బిహేవియర్ ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు కామెంట్, నచ్చలేదు ఎవరు అనుకుంటున్నారో వాళ్ళు ఒక నా అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారు కనుక వాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, నాకు అర్థమవుతుంది. తర్వాత చిన్న కామెంట్ పెట్టండి ఎంతమందికి నచ్చలేదు. ఆయేషా ఇదే విధంగా చేస్తే వెళ్ళిపోతుందండి. ఆయేషా మాధురి వీళ్ళిద్దరూని నోటికి దురుసు చాలా ఎక్కువగా ఉన్నది ఇద్దరికి. ప్రతి దానికి గొడవైనా ప్రతి దానికి గొడవలు కావాలని వేసుకుంటున్నారు వీళ్ళు అసలు గొడవ. నాకైతే అస్సలు నచ్చలేదు వీళ్ళ బిహేవియర్ అయితే మాత్రం. మరి ముందుగా ముందుగా ఏమవుతుందంటే అక్కడ దోశ ఎగ్ దోశ మాధురి గారు వేసుకుంటారు. వేసుకొని తింటున్నప్పుడు కూర పోర్షన్ దాంట్లో వేసేసుకొని తినేస్తారు. అప్పుడు దివ్య వస్తుంది. దివ్య వచ్చి అంటుంది, కూర ఎవరైనా తీసుకున్నారా అంటే మాధురి గారు తీసుకున్నారా ఎగ్ దోశ వేసుకున్నప్పుడు వేసుకున్నారు కూర తీసుకున్నారంటే ఆ తీసుకున్నారు ఆవిడ అని చెప్తారు. చెప్పిన వెంటనే అప్పుడు ఆవిడ వచ్చి నీట్గా చాలా పొలైట్గా అడుగుతుంది. ఏమడుగుతుందంటే, మీరు దోశ వేసుకున్నప్పుడు కూర తీసుకున్నారంటే ఆ తీసుకున్నాను, ఇంతే తీసుకున్నాను, అమ్మగా నాకు తెలుసులే అందరికీ ఎంతెంత పెట్టాలంటే. ఇప్పుడు అమ్మ కాదండి ఇష్యూ, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము కూర అనేది కుకింగ్ మానిటరే వేయాలి. ఎందుకంటే కూర అనేది ఒక్కొక్క గెరిటతో ఇలా వేస్తుంటే ఒకరొకరు ఎక్కువ తీసుకోవచ్చు, ఒకరు తక్కువ తీసుకోవచ్చు. అటువంటిప్పుడు ఇంకొకరు దొరకకపోవచ్చు. అందుకని చెప్పేసి రూల్ ప్రకారం అంటే లేదండి ఎంతే తీసుకున్నాను, దీంట్లో కూర తినడం కూడా తప్పేనా అది ఇదని చెప్పి తర్వాత ఏ ఏంటనంటే ఏంటి గొడవ పడుతున్నారు అని చెప్పి అడిగితే, ఏంటి నువ్వు గొడవ పెట్టుకోవడానికి వస్తే పెద్దానికి ఏ అని చికాకు మాట్లాడుతుంది. తర్వాత నువ్వు నాతో మాట్లాడాలని అన్నావు కదా, నిన్ను ఎలా అడుగుతాను నేను అంటే పర్సనల్గా మన ఇద్దరం మాట్లాడి బాండింగ్ పెంచుకోవక్కర్లేదని అంటే బాండింగ్ అనేసి నీతో ఎవడు బాండింగ్ పెంచుకుంటారు, అసలు అమ్మ నాన్న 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 అనుకుంటూ ఉంటావు అని చెప్పి నాన్న నాన్న ఎవరిని అంటున్నారు. నిజమే కదా, నా దివ్య ఎప్పుడు నాన్నని పిలవలేదు భరణి గారిని. అక్కడ తేజ తనుజ వంట చేస్తూ వింటుంది వింటుంది.
ఏమంట నాన్న నాన్న అంటే అక్కడ తనూజ ఇలా చూస్తుంది, అసలు నేను కదా అంటున్నాను దీన్ని ఎందుకు అంటున్నది అని చెప్పి. నేను ఎక్కడ అంటున్నానంటే నీకెందుకు, ఏదో కందకలే కందకలేని దొరద కత్తిపేటకు వచ్చినట్టు నీకెందుకు, నేను ఎవరని అంటున్నానో వాళ్ళకి అని చెప్పి నువ్వు అనకపోతే నువ్వు ఊరుకోవచ్చు కదా ఎగతాళిగా. మరి ఆ టైంలో తనూజాని తీసుకురావాల్సిన అవసరం ఏమున్నది? తింతో గొడవ అవుతున్నది, తింతో మాట్లాడు తనూజ మీద. అంటే ఈవిడ మా తనూజతో బాగానే ఉంటుంది, తనూజాకి ఏ మాటలు అనాలో ఏమనాలో మనసులో ఉన్న కోపము రగిలిపోతుంటుంది కదా, అవన్నీ కక్కేయాలి. అందుకని తనూజతో మంచిగా ఉంటుంది, ఎందుకంటే తను టాప్లో ఉందని తెలుసు, దాంతో ఎందుకు రైవలరీ పెట్టుకోవడం, నార్మల్గానే ఉంటుంది. కానీ అనాల్సిన మాట అనాలి అని చెప్పేసి ఆ గడ్డితోని తనూజాని ఇండైరెక్ట్గా నానాని నీకెందుకు తెలుసు, మళ్ళీ నీకు అనలేనప్పుడు నీకెందుకు, ఎవరికంటున్నానో వాళ్ళకి తెలుసు కూడా ఉంటుంది. తనుజ అంతవరకు ఈవిడ మీద మంచి ఇంప్రెషన్తో ఉన్నది. ఏమనుకుంటుందంటే తనుజ ఈవిడ ఎందుకు ఇంత పెద్ద పెద్ద నోరు కదా, ఈవిడతో కలిసి ఉందామని చెప్పేసి నార్మల్గానే ఉన్నది. తర్వాత ఈ మాట అన్న తర్వాత ఆవిడతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పేసి తనుజ అయితే అనుకున్నది. తర్వాత నాన్న నాన్న అంటే నేను ఎక్కడ అంటున్నానని దాని గురించి, ఏ పా నీతో ఎవడు మాట్లాడతాడు అసలు, అలాగ అనలేదనుకోండి, నీతో ఎవరు మాట్లాడితే అసలు నీతో మాట్లాడనే లేదు, ఏ మానిటర్ మార్చేయండి మా మార్చేయండి అంటే ఈవిడ గారు మానిటర్ అది కూడా ఎంత చికాకు అంటుందంటే ఏ నాకు ఇష్టం లేదు మానిటర్ మార్చేయండి అని చెప్పేసి అంటుంది. అదేంటి అలాగా, ఏ అంత మా నార్మల్గానైనా సరే నార్మల్గా మాట్లాడచ్చు కదా, చాలా ఇదిగా మాట్లాడుతుంది. దివ్య పక్కకి వెళ్ళిపోతుంది. తర్వాత చెప్తుంది, ఈసారి ఎవరైనా సరేను కూర వేసుకున్నప్పుడు నన్ను అడిగి వేసుకోవాలంటే నేను తిన్నా అసలు, నువ్వు నువ్వు మానిటర్గా ఉన్నంతసేపు నువ్వు వేస్తాను నేను తిన్నాను చెప్పి మళ్ళీ అంటుంది. మానిటర్ కెప్టెన్ ఇలా రా, మానిటర్ మార్చేయి మార్చేయి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ మాత్రం నిజంగా చాలా ఓపిక, పాపం కెప్టెన్ కింద అయిన తర్వాత ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత వీళ్ళ గొడవలని ఆపుతూ ఆపుతూ అలసిపోయాడేమో కళ్యాణ్ అని చెప్పిస్తుంది. చాలా కూల్గా వీళ్ళ గొడవలన్నీ ప్రశాంతంగా టోన్ పెంచకుండా నిదానంగా చేస్తున్నాడు అంతా. నిజంగా కోపం ఉండుండొచ్చు లోపల, బట్ చాలా నిదానంగా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వెళ్ళి అడుగుతాడు. దివ్య కుకింగ్ మానిటర్గా ఉండడం మీకు ఇష్టమైన ఇష్టమైన అందరూ ఆల్మోస్ట్ అందరూ ఓకేనంటారు, ఎవ్వరికీ అభ్యంతరం లేదు, ఒక్క ఈవిడ గారికి తప్ప, మాధురి గారికి. తర్వాత ఆ విధంగా అవుతుంది. తర్వాత డిస్క ఈ విధంగా అందరి దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ అయితే అడగడం అయితే జరుగుతుంది. తర్వాత దివ్య పక్కన కూర్చుని ఉంటే పక్కన కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళందరూ భరణి గారు వచ్చి అంటారు, ఏంటి డిస్టర్బ్ అయ్యావా ఏంటని చెప్తానంటే, లేదు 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 ప్రతిదానికి డిస్టర్బ్ అయితే ప్రతిదానికి ఏడుస్తూనే ఉండాలి, ఆవిడేముంది ఇప్పుడు వచ్చింది ఆవిడతో నాకు ఏమి ఇది లేదు అసలు ర్యాపో కూడా అసలు ఏం లేదు అంటే అనుకున్నదని చెప్పి ఊరుకు చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఆ టైంలో ఏడవలేదు, గుడ్ అని చెప్పి అనిపించింది. తర్వాత ఈ సంజన గారి మాధురి గారి డ్రామా, ఈ డ్రామా చూసి చూసి అలసిపోయామనుకోండి దొంగ నాటకాలు అదిని, మళ్ళీ అదే రిపీటెడ్ స్టిక్కర్ పోయిందని వీళ్ళిద్దరు అనుకోవడము, చెప్పొద్దు అనడం. మళ్ళీ సంజన గారు ఏమంటారు, ఆ మధ్యాహ్నం తర్వాత కూడా మాట్లాడుకోవద్దు మనం, అప్పుడే వాళ్ళు నిజమని నమ్ముతారని చెప్తున్నాను డ్రామా. ఈ టైంలో మాధురి గారు సంజన మీద ఉన్న లోపల ఉన్న అగ్రెసివ్నెస్ అంతా తీసి పడేశారని ఏ పీక్ లెవెల్లోనికి వెళ్ళిపోయారు ఆవిడ. ఆ దొంగతనాలు చేస్తావు, అది చేస్తావు, నువ్వు సెల్ఫిష్, ఏ ఎన్ని మాటలనాలో అన్ని మాట్లాడేశారు నిజంగానే ఆవిడ. అదొకటి అడ్డం పెట్టుకొని శుభ్రంగా ఎంత దులిపేయాలో అంతగా దులిపేశారన్న ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. మంచిగా ఉంటూ ఈ విధంగా చేయడం జరిగింది. అదైతే నాకైతే నచ్చలేదు. మీరు అంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇది నచ్చితే లైక్ చేయకండి, నిజంగానే వీళ్ళిద్దరి డ్రామా మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, నచ్చలేదు అన్నవాళ్ళు మాత్రమే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే వీళ్ళ డ్రామా చూస్తుంటే ఇప్పుడు కళ్యాణ్ దివ్య దివ్య ముందు శ్రీజ ఉన్నంతసేపు కళ్యాణ్తో అస్సలు మాట్లాడలేదు, ఇప్పుడు మాత్రం కళ్యాణ్తో బాగానే మాట్లాడుతుంది. ముందేమంది, వీడు అసలు కెప్టెన్ కింద అవ్వడానికి కూడా అర్హుడు కాదు, వీడికి ఏంటి కమాండ్ చేయడం కూడా రాదు, ఆటలాడతాడు కానీ ఇది లేదు, చాలా అన్నది దివ్య. ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడుతూ అంటుంది, చూడు నాటకాలు అవి ఏదో కంటెంట్ ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నా, చూస్తున్న చికాకేస్తున్నది అని చెప్పేసి దివ్య మాట్లాడుతుంది. అదంతా అయిపోతుంది. తర్వాత ఈ మేనేజర్ కొంచెం ఫన్నీగా చేస్తుంటే తెలుగు మాట్లాడ తెలుగు క్లాసులు తీసుకోవాలని చెప్పి అనడం వల్ల వీళ్ళందరూ కూర్చొని తెలుగు మాట్లాడించడానికి ఏదో కొంచెం ఫన్ యాంగిల్ అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత ఎవరు ఆయిషా తర్వాత డెమో వీళ్ళిద్దరి మధ్య డ్యాన్స్ కొంచెం స్టెప్స్ నేర్పించడం అది ఇది. ఆ టైంలో కూడా డె ఎవరు ఇమాన్యుల్ కొంచెం ఫన్నీగా రీతుని రెచ్చగొడుతున్నట్టుగా మాట్లాడడం అది బాగానే ఉంది, అంత క్లియర్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ విషయం గురించి మళ్ళీ లాస్ట్లో వీళ్ళ డిస్కషన్ మాత్రం ఏంటో అర్థం కాదు. విడిపోదాం అనుకుంటారు, మళ్ళీ ఆ విధమైన చూస్తుంటే ఏంట్రా డెమో మళ్ళీ ఇలాగే వస్తున్న ట్రాక్లోకి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఏంటంటే దివ్య తనుజతో మాట్లాడుతూ ఏమంటుందంటే, నువ్వు యాక్చువల్ ఏంటంటే బెల్ల కొట్టే టాస్క్ అవుతుంది కదా, బెల్ల కెప్టెన్సీ దాంట్లో బెల్ల కొట్టే దాంట్లో అప్పుడు మనం అనుకున్నాం కదా ఎవరు తనుజ దివ్యకి ఎందుకు సారీ చెప్తున్నది, మాట ఇచ్చామని చెప్పేసి ఇప్పుడు అర్థమవుతుంది. ఎందు ఏం మాట ఇచ్చిందంటే వీళ్ళు ముగ్గురే భరణి గారు, తనూజ, దివ్య ఈ ముగ్గురు ఏమనుకున్నారంటే మన ముగ్గురు సిచ్యువేషన్లో ఉండి మన ముగ్గురు ఉండి ఆ గేమ్లో మిగతా వాళ్ళు కూడా ఉంటే అప్పుడు మనం వాళ్ళ మీద ఫోకస్ చేయాలి కానీ మన ముగ్గురు మీద ఫోకస్ చేయకూడదు అని చెప్పేసి అనుకున్నారంట. ఎలా అటువంటి టైంలో నువ్వు వచ్చి నేనేమనుకుంటాను, భరణి గారు ఎలాగో చేయరు, తర్వాత నువ్వు కూడా చేయవు, నాకు మాట ఇచ్చావు, ప్రామిస్ ఇచ్చావు కనుక అందుకని చెప్పేసి నేను కళ్యాణ్ పేరు చెప్పాను. కానీ నువ్వే వచ్చి చేస్తావనంటే అది కాదు సిచ్యువేషన్ అది చెప్పడానికి వెళ్తే దివ్య వినడం సరేలే ఇంకా నీ ఇష్టం ఏమంటే అనుకో, నేను హె నిజమే కదా హెల్ప్ చేస్తాను, అది అక్కడ సిచ్యువేషన్ ప్రకారం ఈ టాస్క్లో చేస్తానని చెప్పేసి అనుకోలేదు కదా, ఈ టాస్క్లో సిచ్యువేషన్స్ అలా వచ్చాయి. మరి వారం రోజుల నుంచి వాళ్ళిద్దరూ కలిసిన మనిషి ఆ టైంలో ఎలా తీసేస్తుంది కళ్యాణ్ని, అది తప్పు కదా. పోనీ ఇంకోసారి ఇంకో గేమ్ ఆ వీక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ గేమ్లో తను తీసేస్తే తప్పు ఉండదు. పూర్తిగా ఆడుతూ కెప్టెన్సీ టాస్క్ దాకా వచ్చి ఆ టైంలో తీసేయడం అనేది చాలా తప్పనే నాకు అనిపించింది. అందుకు తను కూడా కరెక్ట్గానే తీసుకుంది. ఆ టైంలో దివ్య అంత ఫీల్ అవ్వాల్సిన తన ఉద్దేశంలో ఫీల్ అవ్వడం కరెక్టే, కానీ కాళ్ళ దగ్గర కూర్చొని సారీ కూడా చెప్పింది కదా, కొంచెం యాక్సెప్ట్ చేయాలి కదా మనిషి. అలాగా తర్వాత స్ట్రాంగ్ పర్సన్ని అంటే భరణి గారి గురించి కొంచెం స్ట్రాంగ్ అని చెప్పి అది అని అనుకోవడం అది ఇది అవుతుంది. ఆ టైంలో మళ్ళీ ఇలాగే విధంగా డిస్కషన్ అది అవ్వడం జరుగుతుంది. కళ్యాణ్ పక్కన ఉన్నట్టే దివ్య అంటుంది, కళ్యాణ్ అయితే నేను నమ్మగలను కానీ నిన్ను నమ్మలేనంట. అంతవరకు కళ్యాణ్ నమ్మలేమని చెప్పేసి ముందంది, ఇప్పుడేమో కళ్యాణ్ నమ్మగలము అని చెప్పేసి కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాను. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కలా మాట్లాడుతున్నాను నిజంగా. శ్రీజ ఉన్నంతసేపు ఈవిడ గారి బిహేవియర్ కళ్యాణ్ మీద ఇంకొకలా ఉంది, శ్రీజ వెళ్ళిపోయి వైల్డ్ కార్డ్స్ వచ్చి వీడి మీద పడిపోతుందంటే ఈవిడ గారి బిహేవియర్ ఇంకొక విధంగా మారిందన్నమాట. సిచ్యువేషన్ ప్రకారం మారుతూ ఉంటాయి, బిగ్ బాస్ హౌస్ కదా అది. ఆ విధంగా డిస్కషన్స్ అవి అవుతాయి. తర్వాత ఏమవుతుందంటే ఈ ఈ సాయి ఉన్నాడు కదా, ఈ సాయి చెప్పిన మాటలు నాకు ఎందుకునో కొంచెం ఇదిగా అనిపించింది. ఏమంటే ఇప్పుడు కళ్యాణు తర్వాత రీతు డెమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఏంటంటే మనల్ని అణగొట్టి మనల్ని ముందుకు రాకుండా వాళ్ళే టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, ఈవెన్ తనుజాను కూడా తీసేస్తున్నట్టు ఉన్నారు అంటే కరెక్టే కదా, ముందు నుంచి వాళ్ళు ఆడుతున్నారు, వాళ్ళే టాప్ ఫైవ్ వెళ్ళాలని ఆలోచించుకుంటారు. మీరు లాస్ట్ సిక్స్త్ వీక్ వచ్చారు, ఫిఫ్త్ వీక్ అండ్ సిక్స్త్ వీక్లో వచ్చారు. సిక్స్త్ వీక్లో వచ్చారంటే మీరు మేము ప్రూవ్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళాలి. ముందంతా ఆట చూసి వచ్చారు కనుక మీకు ఎలా ఆడాలి ఏంటనేది తెలుసు. వాళ్ళు ముందు నుంచి ఏ విధంగా ఆడాలో తెలియకుండానే ఆడి ఈ విధంగా స్టాండ్ అయ్యారు. అటువంటప్పుడు వాళ్ళు ఆ విధంగా అనుకోవడంలో మంచిది. ఈ సాయి ఏమో మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలేదు, కానీ మనం మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మనం గ్రూప్గా ఉండాలి, మనమే ముందుకు వెళ్ళాలి, వాళ్ళనే మనం అణచేయాలన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. తర్వాత ఏమవుతుందంటే ఈ క్లీనింగ్ టాస్క్, క్లీనింగ్ దాంట్లో నిజంగానే రీతుది తప్పని నేను చెప్పను. ఈ విషయంలో హండ్రెడ్ వన్ పర్సెంట్ ఆయిషాదే తప్పు. ఆయిషా మాటలేంటండి బాబు, అమ్మా అబ్బా లలలలలా ఏంటది నిజంగా ఎంత చీప్ బిహేవియర్ అనిపించిందో నిజంగానే. ఆవిడ ఆవిడ అక్కడ తమిళ దాంట్లో ఎలా చేసిందో మనకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం చాలా చండాలంగా నాకు అనిపించింది, బాగా నచ్చలేదు నాకు అంతే. ఏం మాట్లాడితే అక్కడ ఏంటి గిన్నె, రీతు ఏంటంటే నైట్ గిన్నెలన్నీ కడిగేస్తుంది. కడిగేసిన తర్వాత అక్కడ మిగిలిపోతాయి కదా కూరలు పిండి అదంతానే. మిగిలిపోతున్నప్పుడు అవి కడిగేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు గిన్నెలు అవి తీసి పక్కన పెట్టేసి ఆ గిన్నెలు మూడు వేసేస్తారు. అప్పుడు కళ్యాణ్ చూసి రీతు దగ్గరికి వెళ్ళి గిన్నెలు కడిగేస్తానంటే రీతు మూడు గిన్నెలు కడిగేద్దామని అనుకుంటుంది. కానీ ఇంకోటి ఏంటంటే పిండి అతుక్కున్నది, అట్ల పిండి ఏదో ఉంటుంది అతుక్కుంది, అతుక్కున్న తోగుతుంటే పోదు కదా, సరేలే అని చెప్పి దాంట్లో నీళ్లు పోసేసి ఉంచి కళ్యాణ్కి వెళ్ళి చెప్తుంది, ఆ గిన్నె ఒకటి ఉంచేసాను, రేపు ఉదయం కడుగుతానులే అని ఇది అయిపోయిన తర్వాత అని అంటుంది. అప్పుడు ఎవరు తిని కూడా ఉంటుంది, తనుజ కూడా ఉంటుంది. తనుజ కూడా ఉండి ఏమంటుందంటే నీ తర్వాత ఎవరు చేయాలి అని అంటే ఉదయం ఎవరు చేయాలంటే ఆయిషా అని చెప్తుంది. సరేలే తను చేస్తుందిలే అని చెప్పి అంటుంది. ఒక గిన్నె కదా ఎవరైనా చేసేస్తారని చెప్పి నమ్మకంతో తను అంది. కళ్యాణ్ కూడా ఏమంటాడంటే సరే అలా ఉంచి చేపిస్తానులే అని చెప్తాను కూడా అంటాడు. అంటే తన చేతి చెప్పి చేపిద్దాం, తిను, ఒక గిన్నె కదా అంత ఇష్యూ అవుతుందో తిను అనుకోడు, తను అనుకోదు. ఆ విధంగా వెళ్ళిపోతే మార్నింగ్ లేచిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ఆయిషా గిన్నెలు తోమడానికి వచ్చినప్పుడు ఇది ఎవరిది, ఈ గిన్నె ఉన్నది, ఈ గిన్నె ఉంటే నేను తోమను, ఎవరో చే రీతుదానంటే రీతు ఏమనంటే వెంటనే కళ్యాణ్ అని పిలుస్తుంది, కెప్టెన్ అడుగు అని అంటుంది. చెప్పేస్తే బాగుండేది తిను కూడా అని. ఆహా ఆ గిన్నె అక్కడ ఉన్నది, నేను ఇలా చేశాను పక్కన పెట్టేసాను, లేకపోతే తీసి పక్కన పెట్టినా బాగానే ఉండేది. అయినా గిన్నె పక్క నువ్వు తోమనన్నావు అనుకో, పక్కన పెట్టేసి నీ గిన్నెలు నువ్వు తోముకోవచ్చు కదా, కెప్టెన్ కెప్టెన్ పిలుస్తావేంటి దీనికోసం అది ఇదని అంటుంది. అప్పుడు కళ్యాణ్ వచ్చి ఆ గిన్నె పక్కన పెట్టేసి కళ్యాణ్ వస్తారు, కళ్యాణ్ వచ్చి ఆ గిన్నె పక్కన పెట్టేసి తోమేసుకోండి మీరు అని అంటాడు. అది పక్కన పెట్టడానికి ఒక నేను పెడతాను, తనే వచ్చి పెట్టాలి అన్నట్టుగా మాట్లాడుతుంది. తర్వాత ఇవి ఎంత డిస్కషన్ అవుతున్నప్పుడు మాధురి గారు దూరుతారు. దూరి దూరి ఏమంటారంటే, ఆ మధ్యాహ్నం నుంచి గిన్నె చూస్తున్నాను నేను ఇక్కడే అని అంటుంది. మధ్యాహ్నం నుంచి ఆ గిన్నె చూడడం ఏంటి అసలు? అప్పుడు రీతు కోపం వస్తుంది. మీకు ఏ విషయం తెలియకుండా మీరు మా దూరకండి అసలు, అది మధ్యాహ్నం నుంచి మధ్య అప్పుడు సుమన్ కూడా అంటాడు, లేదు అది గిన్నెలు తోమేసి ఆవిడ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పిండి ఉన్నది కదా కొంచెం అట్టు, ఆ అట్టు కూడా ఎవరికి వేశారట, ఈవిడ గారికి ఆయేషా గారికి వేసేసి కొంచెం పిండి పక్కన పెట్టేసి ఆ పిండి అలా ఉంది, ఎందుకంటే రీతు గిన్నెలు తోమిన తర్వాత ముందు మధ్యలో ఈ పీరియడ్లో ఆ గిన్నె అక్కడికి వచ్చింది అని చెప్పేసి సుమన్ అంటూనే ఉంటాడు. ఆ కాదు రీతు తప్పు లేదన్నట్టుగానే సుమన్ కూడా మాట్లాడతారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది రీతు తప్పు లేదని, కానీ ఆవిడ నోట్లో నోరు పెట్టడం అని చెప్పేసి ఎందుకని చెప్పేసి అంత గట్టి గట్టిగా అరుస్తుంటే సుమన్ కూడా పక్కన అయ్యే బాబోయ్ ఏం నోరురా బాబోయ్ అని చెప్పి సుమన్ కూడా అంటూ ఉంటాడు. తర్వాత మాధురి గారిని మీరు మాట్లాడకండి మధ్యలోకి వచ్చి ఏమీ తెలియకుండా దూరిపోయి మాట, అయినా ఆవిడ చీఫ్ అన్నప్పుడు చీఫ్ అన్నప్పుడు గొడవను తగ్గించాలి, అంతేగాని ఇంకా రెచ్చగొడుతుంది ఏంటి వీడు, నాకు అర్థం కాదు. వచ్చి ఈవిడ చీఫ్గా ఉన్నప్పుడు మాధురి గారు చీఫ్ అయినప్పుడు ఏం చెప్పాలి, సరేలే ఆయిషా గిన్నె కదా తను తోతాను అంటుంది కదా పక్కన పెట్టేసి తను తోమేసుకొని చెప్పాలి, కానీ ఇంకా గొడవను పెంచుతున్నది కూర్చొని. తర్వాత రీతు అంటది, నేను తోగుతాను అన్నానమ్మా తోమనని చెప్పలేదు, అక్కడ ఉంచని చెప్పి, అదేదో ముందు చెప్పచ్చు కదా నువ్వు అమ్మా ఆపింకా అని చెప్పేసి. ఈ తర్వాత కళ్యాణ్ చెప్తుంటే కెప్టెన్ ఏంటి నా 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 మీదకి వస్తావు నువ్వు, ఇలాగే మాట్లాడుతావు, నా మీదకి వస్తావేంటి, ఎడు చెప్పుకో ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి చాలా ఇదిగా వర్స్ట్ బిహేవియర్ అని చెప్తాను నేనైతే. ఆయేషాది మాత్రం ఈ విధంగా చేస్తే ఉండరు వీళ్ళు నిజంగానే. ప్రతిదానికి లేనిపోయిన దాన్ని కూడా గొడవలు వేసుకుందామని చూస్తుంటే కొంచెమైనా మంచిగా సాఫ్ట్గా ఉంటూ ఒక విధంగా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు గొడవ వేసుకుంటే దానికి అర్థము పరమార్థం అనేది ఉంటుంది, అంతేగాని ఏమీ లేకుండా గొడవలు గొడవలు పెట్టేసుకుంటున్నారు. ఈ విధంగా వీళ్ళు గొడవ అవుతుంది. తర్వాత మాధురి గారు అందరినీ పిలుస్తున్నప్పుడు సంజన వెళ్ళి ఏం చెప్తుందంటే, తనూజ కూడా అంటుందంటే, అది లాస్ట్లోని అట్టు నీకే వేశారు, నీకు వేసి తర్వాత ఆ గిన్నె పక్కకు తీసి ఆ గిన్నె పెట్టి అప్పుడు తోవడం అవ్వకపోతే నీళ్లు పోసామని చెప్తానంటే అప్పుడు ఆయుష్ అందరూ నా మీద పడిపోతారేంటి, అందరూ నాకు చెప్పడానికి వచ్చారేంటి అని చెప్పి మళ్ళీ అక్కడ పెడుతుంది. తనూజ అప్పుడు రీతు కూడా ఉన్నప్పుడు తనూజ కూడా అవును నేనే అన్నాను వాటర్ పోసి అలా ఉంచు, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు తోముతారని చెప్పేసి తన మాట మీద తను స్టాండ్ అయింది, నేనే అన్నాను తోముతుందేమో అని చెప్పేసి. ఆ మధ్యలోనేంటే సంజన గారు వెళ్ళిపోయి ఆ గిన్నె తోమేస్తాను, నేను తోమేశాను నేను తోమేశాను అని చెప్తాను. ఎందుకు ఒక గిన్నె కోసం గొడవ అని చెప్తారు. ఈవిడ చేయడంలో రెండు పరమార్థాలు ఉన్నాయి. అవేంటంటే గిన్నె కడిగే ఎందుకులే గొడవనన్నా కడిగేయచ్చు, లేకపోతే మళ్ళీ నా మీద పడతారు వీళ్ళు, నువ్వు ఎందుకు కడిగావు, నువ్వు కంటెంట్ క్రియేట్ చేయడానికి. అప్పుడు ఇవి కొంచెం స్క్రీన్ స్పేస్ అనేది వస్తుంది కదా, ఇంతవరకు కామ్గా కూర్చున్నారు కదా అందుకని. దీన్ని కూడా మళ్ళీ ఇష్యూ అయిందంటే ఈరోజు ఎపిసోడ్లో చూపిస్తారా, లైవ్లో చూసిన దాన్ని కనుక నాకు తెలుస్తుంది అందుకని అయ్యింది. మళ్ళీ ఆయిషాకి తర్వాత సంజనా గారికి మధ్యన కూడా అయ్యింది. అంటే నువ్వు కంటెంట్ క్రియేట్ చేసుకొని నువ్వు చేస్తున్నావా, నీకు అసలు దాంట్లో ఇది లేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు తోమావు, అది మేం తోమలేక అని చెప్పేసి చాలా మళ్ళీ పెద్ద గొడవ అయితే అయింది. ఈ విధంగా అయింది. తర్వాత రాత్రి పడుకునే ముందు ఒక గొడవ అయింది.
పడుకునేటప్పుడు ఏంటంటే మాధురి గారు పడుకుంటారు. పడుకున్నప్పుడు ఈ రీతుడేమో వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటున్నప్పుడు ఈవిడికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకూడదంటే బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేస్తే చూ చూస్తారు కదా, బయటకు వస్తారు. బయటకు వచ్చి ఏంటి బయటకు వచ్చారంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటున్నారు. మాట్లాడుకుంటే నాకు నిద్ర రాదు అది ఇదని చెప్పి అని ఆవిడ. ఇది Bigg Boss house. Bigg Boss హౌస్లో ఉన్నప్పుడు ఎవరు ఏ విధంగానైనా బిహేవ్ చేస్తారు. నువ్వు ఆ విధంగా అడ్జస్ట్ అవ్వాలి. నువ్వు ఇంట్లో ఉన్నట్టయితే అవ్వదు కదా. అక్కడ రీతు గారికి మాధురి గారికి పెద్ద డిస్కషన్ అవుతుంది. ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మాధురి గారు ఏంటంటే, ఏ ఇక్కడ ఇంటి పడుకునేటప్పుడు ఈ రూమ్లో మాట్లాడుకోండి, వెళ్ళి బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్తాను అంటుంది. రీతు అంటుంది, నేను వెళ్ళాను, నేను ఇక్కడే ఉంటాను, ఏం చేస్తారు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్తాను. అయితే నెమ్మదిగా మాట్లాడి, నేను నెమ్మదిగా మాట్లాడి, నేను ఇలాగే మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. అసలు మాట్లాడుకోదు, రూలు మార్చేయాలి, కెప్టెన్ చెప్తాను రూల్ మార్చేయమని చెప్పి కెప్టెన్ కెప్టెన్ అని పిలుస్తుంది కళ్యాణ్. కళ్యాణ్ వస్తాడు. వస్తే ఏంటని అంటాడు. అప్పటిదాకా చూస్తుంటాడు. ఈ ఏంటి పడుకున్నప్పుడు ఈ బెడ్రూమ్లో ఎవరు మాట్లాడకూడదు అని చెప్పి రూల్ పెట్టానంటే కళ్యాణ్ సింపుల్గా అంటాడు, నేను రూలు పెట్టను, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు. కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు కళ్యాణ్. ఏమిటో కళ్యాణ్ ఒక కెప్టెన్ అంటే రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు, ఏదో పిలుస్తున్నట్టు పిలుస్తున్నారు నిజంగానే. ఇలా మీకు ఎలా ఉన్నది? నిజమేనా కళ్యాణ్ తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అని కూడా కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేస్తారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఫన్గా ఉన్నది కదా. బాయ్.